ఎక్కడెక్కడ పంపించాలో కన్సాలిడేషన్ చేయడం, టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేయడం, ఈ రెండు టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేయగలిగితే చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అది కూడా చేయాల్సిందిగా వారిని నేను కోరుకుంటున్నా. ఇక్కడ మీరందరూ ఉన్నారు, ఏది కూడా అసాధ్యం కాదు. అతి శక్తివంతమైన ఆర్గనైజేషన్ ఇండియా పోస్ట్. ఈ రోజు మీకు సరి అయిన గైడెన్స్ ఇచ్చి సరైన ప్రోత్సాహం ఇస్తే రాబోయే రోజుల్లో వికసిత్ భారత్కి, స్వర్ణాంధ్రప్రదేశ్కి వెన్నెముకగా మీరుంటారని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. 20 నెలల్లో మీరు చూశారు కీలకమైన అమరావతి. మొన్నటి వరకు శ్మశానం అన్నారు, ఎడారన్నారు. ఇప్పుడు హామీ ఇస్తున్న దేవతల రాజధాని అమరావతి, ప్రజా రాజధాని అమరావతి, ప్రపంచం మెచ్చే రాజధాని అమరావతి. పోలవరం గోదావరిలో కలిపేశారు. ఈ రోజు మీరందరూ చూశారు, పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇస్తాం. 2027 గోదావరి పుష్కరాల కంటే ముందు పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొన్నే మీరు చూశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేసే పరిస్థితికి వస్తే, ప్రైవేట్ పరం చేసే పరిస్థితికి వస్తే, ఎన్పిఏ అయితే కేంద్ర సహకారంతో ఈరోజు రివైవ్ చేయడమే కాకుండా లాభాల బాటలో పోతా ఉందంటే ఈ నెలలో 54 కోట్ల రూపాయలు ప్రాఫిట్ కూడా వచ్చిందంటే అది అటు కేంద్రం ఇటు రాష్ట్రం చేసే సుపరిపాలన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివి చాలా చేశాం. నేను ఒకటే ఈ కొండే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, కేంద్రం చేసే మంచి పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, రాష్ట్రం చేసే మంచి పనులు మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ దేశాన్ని ఒక గొప్ప దేశంగా తయారు చేయాలంటే, ఆ యాంగిల్లో నిర్మాణం జరగాలంటే అది మన చేతుల్లోనే ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్న నేను ఢిల్లీకి వెళ్ళాను, చూశాను, సదస్సు చూశాను. 80 దేశాలు వచ్చాయి. 80 దేశాలు వచ్చి మనం చేసే ఏ అప్లికేషన్ చూసి ఆశ్చర్యపోయారు. ఒక వ్యవసాయ రంగంలో, లేకపోతే ఒక ఆరోగ్య రంగంలో, ఒక లైఫ్ స్టాక్ లో, ఇలాంటి అనేక